హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట్. చాలా మంది twenties లో చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, Financial Mistakes. అయితే మీరు అవాయిడ్ చేయాలి. సో twenties లో జాబ్ అయితే వస్తుంది, ట్వంటీ ఫైవ్ కానీ ట్వంటీ సిక్స్ కానీ. ఇంకా తన తాళ్ళు ఏ కొనాలనుకుంటే అవి కొనేస్తారనమాట. ఫోన్స్, బైక్స్, కొంతమంది అయితే కార్లు కూడా కొనేస్తారు. ఒకసారి ఆలోచించండి, ఒక జాబ్ పోతే అది తెచ్చుకోవడానికి ఎంత టైం పడుతుంది, అది ఆలోచించుకున్న తర్వాత ఖర్చు పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్లో చూస్తూ ఉంటారు, జాబ్ లేకుండా ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకసారి వాళ్ళని రిమైండ్ చేసుకోండి, అప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. twenties లో కనీసం మీ savings twenty to thirty percent ఉండేటట్టు చూసుకోండి. అది కూడా సేవింగ్ బ్యాంక్లో కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో అట్లాంటి వాటిలో పెట్టుకోండి. సో that అయితే మీ కాంపౌండ్ ఎఫెక్ట్ వల్ల మీకు చాలా లాభం అనేది జరుగుతుంది. చాలా మంది అయితే ఎట్లాంటి మీ ట్రాక్ చేయరనమాట, మనీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతారు టూర్స్కి, ట్రావెల్స్కి, వాటికి వీటికి. సో మనం ఎంత సంపాదిస్తున్నాం అన్నది కాదు ఫ్రెండ్స్, మనం ఎంత దాస్తున్నాము అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది మన స్కూల్లో చెప్పరు. సో మన ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ మన బతకడానికి కానీ దేనికైనా సరే. twenties లో నేర్చుకోకపోతే తర్వాత thirties లో forties లో చేసేది ఏమి ఉండదు. మనం twenties లో ఎంత కరెక్ట్గా ఉంటే thirtyలో fortyలో కూడా మనం మన రిచ్ లైఫ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ సేవ్ చేసుకుంటారు, తర్వాత ఎంజాయ్ చేస్తారు. కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేని వాళ్ళు ఎంత వస్తే అంత ఖర్చు పెట్టేసుకుంటారు. అవసరమైతే ఫ్రెండ్ దగ్గర కూడా తీసుకుని ఖర్చు పెట్టుకుంటారు. మనం ఎంత ఎర్నింగ్ చేస్తున్నది కాదు, ఎంత సేవ్ చేస్తున్నది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఇది గుర్తుపెట్టుకోండి. మీరు సేవింగ్స్ అయితే చేయండి. ట్వంటీ థర్టీ రూల్స్ ఉంటాయి కదా, అట్లాంటి రూల్స్ ఫాలో అవ్వండి. అంటే ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్కి, థర్టీ పర్సెంట్ మన వాంట్స్కి, ఏమన్నా రెస్టారెంట్లకి వెళ్ళాలంటే వాటికి, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ నీడ్స్కి, అంటే హాస్టల్ బిల్లుకి ఇంటికి పంపించడానికి సంథింగ్ ఇట్లాంటివి ఉంటాయి కదా మనకి జాబ్ చేసే వాళ్ళు అయితే. సో అట్లాంటి కోసం మనం ఖర్చు పెట్టాలన్నమాట. ఎప్పుడు కూడా మనం వృధాగా అయితే ట్రాకింగ్ లేకుండా అయితే ఖర్చు పెట్టబాకండి. కొంతమంది అయితే ఉంటారు, మీరు పాడేయాలనుకుంటే డబ్బుని ఒక లెక్క రాసి పాడేయండి అని అంటారు అనమాట. కొంతమంది అంటే వేరే దాంట్లో గుజరాతీస్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ లెక్కలు అంత కరెక్ట్గా ఉంటాయి అనమాట. ఏ దానికి దానికి రాసుకుంటూ ఉంటారు. మనమైతే అంత అంత లెక్క ఉండాలి, ఏది రా దానికి రాసుకోవాలన్నమాట ప్రతిదీ. అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్ ఈ వీడియోకి. Thank you for watching.